హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే ఆధార్ కార్డు కలిగిన వారందరికీ కూడా 5 కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. ఈ నెలాఖరు లోపల ఈ 5 పనులు కనుక మీరు చేసుకోకపోతే మీ యొక్క ఆధార్ కార్డు కూడా క్యాన్సిల్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆధార్ కార్డు కలిగిన వారందరూ కూడా ఖచ్చితంగా 5 పనులైతే చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఆదేశాలు కూడా జారీ చేసిందండి. వాటికి సంబంధించి మనం పూర్తిగా చూసుకున్నట్లయితే మొట్టమొదటగా ఎవరైతే 10 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఎటువంటి ఆధార్ కార్డులో అప్డేషన్ లేకుండా ఉంటారో అటువంటి వారందరూ కూడా మీ యొక్క బయోమెట్రిక్స్ని కానీ మీరు అప్డేట్ అనేది చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్ అయితే తీసుకువచ్చింది. ఈ యొక్క ఆధార్ కార్డులో మీరు ఎటువంటి మార్పులైనా సరే ఫ్రీగా చేసుకునేందుకు డిసెంబర్ 15 వరకు మొదటగా గడువిచ్చారు. ఆ తర్వాత నుంచి మనకు డబ్బులు అయితే చెల్లించాల్సి ఉంటుందన్నమాట. అయితే దీనిని మనకు మార్చి 2024 వరకు అయితే పొడిగించడం అంటూ జరిగిందనమాట. సో ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఆధార్ కార్డుతో పాన్ కార్డు అనేది ఖచ్చితంగా లింక్ అయితే కలిగి ఉండాలని మన యొక్క కేంద్ర ప్రభుత్వం గతంలోనే సూచించింది. అలాగే ఇప్పుడు సరికొత్తగా ఓటర్ కార్డును కూడా ఖచ్చితంగా లింక్ అయితే చేసుకోవాలని మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే రీసెంట్లీ తెలంగాణలో ఎలక్షన్స్ అనేది జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారందరూ కూడా అక్కడ ఓట్లు చాలామంది వరకు వేశారండి. అక్కడి నుంచి ఇప్పుడు మళ్ళీ మనకు 2024 ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు అనేది జరిగినప్పుడు మళ్ళీ వీళ్ళు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి మళ్ళీ ఓట్లు అయితే వేస్తారన్నమాట. ఇటువంటి నకిలీ ఓట్లను తొలగించేందుకు గాను ఖచ్చితంగా ఓటర్ కార్డుకి మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అయితే లింక్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మీరు మీ యొక్క ఓటర్ కార్డుకి ఆధార్ కార్డు కనుక లింక్ చేసుకోకపోతే మీ ఓటు క్యాన్సిల్ అయిపోయే ప్రమాదం అయితే ఉందండి. సో కాబట్టి వెంటనే వెళ్ళి చేసుకోండి. ఇక మనకు మూడోదిగా చూసుకున్నట్లయితే గతంలో మనకు ఆధార్ కార్డులో వైఫ్ ఆఫ్, డాటర్ ఆఫ్ అని మెన్షన్ చేసేవాళ్ళు అనమాట మహిళలకైతే. కానీ ఇప్పుడు అవన్నీ తీసేసి కేవలం కేర్ ఆఫ్గా అయితే మనకు మార్చేశారు. కేర్ ఆఫ్ అంటే CO అని ఉంటుందండి. సో ఇలాగైతే ఇక నుంచి మనకు ఆధార్ కార్డులో మార్పు అయితే కనిపిస్తుంది. ఇక మనకు నాలుగోదిగా చూసుకున్నట్లయితే చిన్నపిల్లలు 10 ఏళ్ళు దాటినటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా ఈకేవైసీ అయితే మనం చేసుకోవాలని చెప్పేసి అయితే చెప్తున్నారన్నమాట. అనగా బయోమెట్రిక్ అయితే అప్డేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు వచ్చేసి ఐదోదిగా చూసుకుంటే రేషన్ కార్డుతో ఆధార్ కార్డుని లింక్ చేసుకోవాలి. దీనినే ఈకేవైసీ అంటారండి. సో ఈ యొక్క ఈకేవైసీ అనేది ఇప్పటి వరకు మీరు చేసుకోకపోతే ఇక రేషన్ కార్డులో నుంచి మీ పేరు అయితే తొలగిస్తారు. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి యొక్క 5 రూల్స్లో ఖచ్చితంగా మీరు ఏదైనా కనుక చేసుకోకపోతే వెంటనే వెళ్ళి చేసుకోండి. ఇవి చేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేకుండా 2024లో మీరు సాఫీగా నిశ్చింతగా అయితే ఉండొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.